ఆదరణ కొరకు, సంఘం యొక్క ఆదరణ కొరకు, రక్త సంబంధ ఆదరణ కొరకు, పరలోకపు వాగ్దానం క్రైస్తవ ప్రభు అందరూ హృదయాలను తాకుతారని తండ్రి, ఈ వందనం చెల్లిస్తూ యేసు ప్రభువారి నామములో ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
మనుషులందరూ కూడా మట్టికి పోవాలి. మనం మట్టిలో నుంచి తీయబడ్డాము. మట్టిలో నుంచి తీయబడ్డాము, తిరిగి మట్టికే పోవాలి. అయ్యా, కొద్ది నిమిషాలు, 2 నిమిషాలు.
ఆయన అంతేలే.
అందుకే అంటాడు, నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నాడు దేవుడు. మనం అందరం కూడా ఏం కావాలంట? తిరిగి వెళ్ళిపోవాలి. పరలోకం నుంచి భూలోకానికి వచ్చాము, తిరిగి మళ్ళా ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన దగ్గరికి ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారు ఆయన దగ్గరికి అంటే, చూడండి, రెండో కొరింథీ రాసిన పత్రికలో మాట ఉంది. కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయము ఆయన వారు బ్రతికింపబడుదురు అనే మాట చూడండి. చూడండి, 15వ అధ్యాయము, మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము. ప్రతివాడు తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఎవరు వారు బ్రతికింపబడతారంటే ఆయన వారు. ఎవరైతే భూలోకంలో ఆయన కొరకు జీవించారో, ఎవరైతే పాపాన్ని విడిచిపెట్టారో, ఎవరైతే చెడుతనాన్ని వదిలిపెట్టారో, ఎవరైతే ప్రత్యేకంగా జీవించారో వాళ్ళు ఆయన వారు. ఆయన వారు చనిపోయినా కానీ మళ్ళా బ్రతుకుతారు. ఇంతటితో అంతం కాదు మానవుని యొక్క జీవితం. మానవుని యొక్క బ్రతుకు చనిపోయిన తర్వాత అసలైన బ్రతుకు ఆరంభమవుతుంది. ఈ లోకంలో దేవుని ఎరగకుండా, ఎవరు చూశారులే, వీళ్ళు పోయి చూసి వచ్చారు అనుకొని వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తే, ప్రియులారా, అలాంటి వారు చనిపోతే వారికి నరకం ఉంది. అక్కడ ఏముంటుందంటే అగ్ని, అగ్ని భగభగ మండుతూ ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు.
అనగా ఎప్పుడూ మండుతానే ఉంటుంది. కనుక అలాంటి స్థితిలోనికి మానవుడు వెళ్ళకూడదని ప్రేమగలిగిన దేవుడు పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చి మనందరి పాప నిమిత్తమై ఆయన ఈ లోకంలో జన్మించినాడు. కడు పేదవానిగా జన్మించినాడు. యవ్వన కాలంలో తన అమూల్యమైన రక్తాన్ని మనందరి యొక్క పాపాలను తుడిచివేసేదాని కొరకై తన రక్తాన్ని కార్చినాడు. కనుక ఇప్పుడు ఆ మాట ఎవరైతే విన్నారో, ఆ రక్తాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారి జీవితాలు పరిశుద్ధపరచబడతాయి. ఇప్పుడు సుకుమారు దేవుని ఎరిగాడు. ఎరిగిన తర్వాత ఆయన నమ్మాడు. నమ్మిన తర్వాత తన పాపాలు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ప్రియమిల్లారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం చేత కడగబడినాడు, బాప్తిసం తీసుకున్నాడు, నీతిమంతుడిగా చేయబడ్డాడు. ఇప్పుడు ఈ లోకంలో జీవిస్తూ ఉంటుండగా దేవుడు ఇష్టపడి తీసుకున్నాడు. ఇప్పుడు ఎవరు బ్రతుకుతారంటే ఆయన వారు బ్రతుకుతారు. కనుక మనం అందరూ కూడా వెళ్ళాల్సిందే. అందుకంటారు, నరులారా తిరిగి రండి. ఇప్పుడు ఏదైనా పని అయిపోయిన తర్వాత కుమారుడికి చెబుతాడు తండ్రి, నాన్న పని అయిపోయింది ఏం చేయమంటావు అంటే తిరిగి రారా అంటారు చూడు. అలాగా పోయిన పని భూలోకానికి పంపించిన తర్వాత మన పని అయిపోతే దేవుడు ఏమంటాడంటే రమ్మంటాడు, తిరిగి రమ్మంటాడు. కనుక మరి ఆ రీతిగా ఈ లోకంలో మనం ఇదే స్థిరం అనుకొని మోసపోకుండా మరి దేవుని కొరకు మనం జీవించినట్లయితే, అందుకే యోహాను సువార్త చూడండి, 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయం 24 వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు.
దాటి ఉన్నాడు.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. అంటున్నాడు ఈ యొక్క ఉదయకాల సమయంలో, నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసముంచువాడు ఎవరంట? నిత్యము జీవిస్తారు. ఇక మరణం లేదండి. ఇది శరీర మరణము. శరీర మరణం ప్రతి ఒక్కరికి ఉందే. ఇది మట్టి గనక మట్టిలో కలిసిపోద్ది. ఈ శరీరం ఉంటే ఆత్మకు మరణం లేదు, అది యుగాలు జీవించాలి అది ఎక్కడన్నా కానీ. కాబట్టి నువ్వు మంచి కార్యాలు చేసి దేవుని కొరకు జీవించి నీ పాపాలు ఒప్పుకుంటే నీకు ఈ శరీరము మరణిస్తే ఈ శరీరం అంటే ఆత్మ పరలోకానికి వెళ్ళిపోద్ది. ఎవరు చూశారని చెప్పి నీ ఇష్టానుసారంగా ఈ దేహము ద్వారా నీ ఇష్టం వచ్చినట్టుగా తిని త్రాగి చుట్ట బీడి సిగరెట్లు సారాయి బ్రాంది వ్యభిచారము దొంగతనము అబద్ధము ఇవన్నీ నీ జీవితంలో కలిగి ఉండి లోకాన్ని విడిచిపెడితే చక్కగా నరకానికి వెళ్ళిపోతావు. ఎక్కడికైతే వెళ్ళిపోతాం కదా అనుకుంటే నరకంలో ఏముంటుందో తెలుసా? ఎప్పుడు మంట మండుతా ఉంటుంది. ఆ మంటలో మన ఆత్మ కాలుతా ఉంటుంది. కాలుతా ఉంటుంటే ఎంత వేదనో తెలుసా? ఓ ఓ ఓ అని కేకలు పెట్టాలా. ఆ ఆదుకునే వాళ్ళు లేరు, ఆదరించేవాళ్ళు. భూలోకంలో అయితే అరే అయ్యా వారికి అయిందంట తీసుకుపోదాం తీసుకెళ్తారు. అక్కడ తీసుకెళ్లే వాళ్ళు లేరు. ఎందుకనంటే అక్కడ అందరూ అదే స్థితిలో ఉంటారు.
ఒక ఊర్లో ఒక ఇల్లు కాలితే అందరు పోయి ఆర్పుతారు. అందరి ఇల్లు కాలితే ఎవరు ఆర్పుతారు? ఎవరి ఇల్లు వాళ్ళ సరిపోద్ది. అలాగనే అందరూ అక్కడ కాలుతానే ఉంటారు నరకంలో. కనుక ఎవరు ఆదరించే వాళ్ళు లేరు. అందుకే ఆ స్థితిని తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి భూలోకానికి మన కొరకే దిగివచ్చి మనందరి పాపములు ఆయన మీద వేసుకొని, మన శిక్ష ఆయన తీసుకొని, ఆయన మన కొరకే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఇప్పుడు ఆ దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆ దేవుని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళు ఆయన వారు. ఆయన వారు ఏమవుతారంటే బ్రతుకుతారు. ఇంకో మాట చూడండి, కింద వచనంలో 28వ వచనం. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు. దీనికి ఆశ్చర్యపడవద్దు, ఒక కాలం వస్తుంది. ఏమిటంటే ఆ కాలమునంట సమాధులు ఉన్న వారందరూ ఆయన శబ్దం విని లేస్తారు, అందరూ లేస్తారు. అయితే యేసు ప్రభు వారు నమ్ముకున్న వారు, భూలోకంలో దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించిన వారు జీవ పునరుత్థానానికి వెళ్తారు, అంటే జీవించడానికి పరలోకానికి వెళ్తారు. కీడు చేసిన వారు అనగా వారు ఈ లోకంలో వారి ఇష్టానుసారంగా జీవితంలో కొనసాగించి పాపం చేసిన వారందరూ కూడా, చెడు మార్గం నడుచుకున్న వారందరూ కూడా ఏడికి వెళ్తారంటే తీర్పు పునరుత్థానానికి వెళ్తారు. అనగా కీడు చేసిన వారందరూ కూడా ఏడికి వెళ్తారంటే తీర్పులోకి వెళ్తారు, అనగా నరకానికి వెళ్తారు. కనుక ప్రియమిలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు చెప్పే మాట ఏంటంటే, సుకుమారు నమ్ముకున్న దేవుణ్ణి మనం కూడా నమ్ముకొని ఆ దేవుని కొరకు మనం కూడా జీవిస్తే ఈ లోకంలో మనం చనిపోయినా కానీ మన ఆత్మ పరలోకానికి వెళ్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ శరీరంలో ఆత్మ అంటే లేచేవాడు, ఆత్మ లేదు కాబట్టి ఉత్త కట్టే. కనుక ఈ నొప్పి బాధ ఎవరికంటే ఈ శరీరంలో ఆత్మ ఉన్నంత కాలము బాధ నొప్పి ఎవరికంటే ఆత్మకే, శరీరానికి ఏం లేదు. ఇప్పుడు చూడండి, ఆత్మ బయటికి వెళ్ళింది, ఇంక శరీరం ఏం చేసుకున్నా కానీ ఏమైనా బాధ ఉందా? లేదు. కనుక బాధ ఎవరికంటే ఆత్మకి. ఈ ఆత్మ బాధపడకుండా సంతోషంగా ఉండాలంటే ఈ భూలోకంలో మనము యేసు ప్రభువారిని నమ్ముకొని, మన పాపాలు ఒప్పుకొని, ఆయన రక్తం చేత కడగబడి ఆయన బిడ్డలుగా చేయబడితే మనం ఆయన వారమవుతాము. మనం ఆయన వారమైతే యుగయుగాలు ప్రభుతో ఉండే భాగ్యం దొరుకుతుంది. చాలామంది ఎవరు చూశారనుకొని, ఈ లోకమే స్థిరం అనుకొని ఈ లోకం కొరకు ప్రయాసపడతా ఉంటారు. క్షణికమైన బ్రతుకు ఇది. క్షణంలో ఏం జరుగుద్దో తెలియదు. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే వాదనెందుకు, వేదనెందుకు? క్షణికమైన
పైన తపన ఎందుకు,
నాది నాది నాదనే.